పూజ గారు, యాక్చువల్లీ మీరు భక్తికి సంబంధించిన కొన్ని ఆల్బమ్స్ పాడడం ఇవన్నీ జరిగింది. ఇప్పుడు అది కంటిన్యూ చేస్తున్నారా? మ్యూజిక్ ప్రాక్టీస్ చేస్తున్నారా? ఆర్ ఇంకా పాడుతున్నారా ఇప్పుడు ఎందులో అయినా?
యాక్చువల్గా చాలా చాలా ఇయర్స్ నేర్చుకున్నానండి. ఒక మేబీ ట్వెల్వ్ ఇయర్స్ నేర్చుకున్నాను క్లాసికల్ కర్ణాటిక్ మ్యూజిక్. బట్ ఇప్పుడైతే ప్రస్తుతానికి నేర్చుకోవట్లేదు. బట్ ఇంట్లో పాడుతూ ఉంటాను, నాకు ఫ్రెండ్స్ దగ్గర పాడతాను, ఆ, తన కోసం పాడతాను,
భక్తి గీతాలన్నీ పాడి బాగా ట్రైనింగ్ తీసుకొని ఇప్పుడు నా పాడుతూ ఉంటాను.
సినిమా పాటలు పాడుతున్నాను నీకోసం.
సినిమాల్లో కూడా పాడే అవకాశాలు ఏమైనా ఉన్నాయా ఇన్ the coming future అనుకోవచ్చా?
అంటే కొంచెం ప్రాక్టీస్ తప్పింది కదండి. So maybe if I start మళ్ళీ ప్రాక్టీస్ మొదలుపెట్టి కొన్ని ఇయర్స్ మళ్ళీ నేర్చుకుంటే ఏమో తెలియదు, కొంచెం కొంచెం సిగ్గు తగ్గితే <laughs> అప్పుడు పాడొచ్చేమో.
యాక్చువల్లీ తెలుసా, ఇది ఒక మంచి కాంప్లిమెంట్ మీకు. మీరు చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా చాలా అందంగా నవ్వుతున్నారు కూడా. మీరు ఎప్పుడైనా యాక్టింగ్ వైపు ఆలోచించారా?
అమ్మో,
ఏంటి అంత పెద్ద నవ్వు నవ్వుతున్నారు? నేను ఏం అడిగానండి? ఏ ఆ అందంగా లేరు ఆవిడ.
ఏ అందంగా లేనా?
సిగ్గు ఇంటర్వ్యూకే షేక్ అయ్యావు ఇంకా నువ్వు
అంత అమ్మో కష్టం అండి, ఇంకా చాలా కష్టం. ఇంకా
రమా రాజమౌళి గారు యాక్ట్ చేశారు కదా సీరియల్లో యాక్ట్ చేశారు ఆవిడ.
సీరియల్లో. యా యా యా
ఒక కొత్త పాయింట్ దొరికింది నాకు పని చేయడానికి.
నీకు
ఓ, మీకు
ఇప్పుడే
తెలీదా?
తెలీదా ఈ పాయింట్?
నాకు తెలియదు ఇది.
అవునా?
చేశారమ్మా మన అమృతం.
ఆ అది చూసాను, I thought like full fledged.
అదే నీకు తెలుసు అనుకో.
అదేలే. ఆ లేదండి, చాలా కష్టం. నేను ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ
ఇంకా ఆర్ఆర్ఆర్లో యాక్ట్ చేస్తున్నారేమో అనుకుంటున్నాము.
ఎవరు ఆవిడ? ఈవిడ.
అమ్మో
రమా గారు చేస్తున్నారా?
లేదు లేదు,
మీరు
అస్సలు అంటే నాకు ఈ ఇంటర్వ్యూ చేయడానికి ఇంకా చాలా టెన్షన్, చాలా నర్వస్ అయిపోతానండి కెమెరా ముందు. ఇంపాసిబుల్, ఇంకా యాక్టింగ్ అయితే ఇంపాసిబుల్ అనుకోండి.
అంటే ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ మీరు కాబట్టి ఫ్రీ అయింది. మీరైనా సినిమా డైరెక్ట్ చేస్తే చేస్తుందేమో.
పంచు నాకు.